వచ్చే శివరాత్రికి ఒక కథ ఉంటుంది. బ్రహ్మ విష్ణువు ఇద్దరూ కూడా నేను ముందు అంటే నేను ముందు అని వాదులాడుకుంటున్నారు. బ్రహ్మదేవుడు సృష్టి ప్రారంభం కాగానే సృష్టి చేసి చుట్టూ చూశాడు, నీళ్లే ఉన్నాయి, ఇంకేం లేవు. నేనే ముందు అనుకున్నాడు ఆయన. అందుకని నేనే ముందు నేనే ముందు అని అహంకరించాడు. కాసేపటికి ఆయన ఉన్న నీళ్లల్లో పద్మం ఉంది, ఆయన కూర్చున్న చోటే పద్మం ఉంది. ఆ పద్మం కింద నాళం ఉంది, ఆ పద్మనాళం కింద విష్ణుమూర్తి నాభి ఉంది, ఆ నాభి విష్ణుమూర్తి. ఆయన బయటకు వచ్చాడు, ఊరుకోరా, నా నాభిలో పద్మం ఉంది, పద్మంలోంచి నువ్వు పుట్టావు, నువ్వు ముందు ఎలా అవుతావురా, తండ్రి ముందు అవుతాడా కొడుకు ముందు అవుతాడా, ఏమనుకుంటున్నావు, నాలుగు ముఖాలు ఉండగానే సరిపోయిందా, తెలివితేటలు ఉండద్దా అన్నాడు. ఆ నీకు మాత్రం నాలుగు చేతులు లేవా అన్నాడు ఆయన. అనేసరికి ఇక్కడ బ్రహ్మకి విష్ణువుకి కూడా నేను ముందు అంటే నేను ముందు అనే అహంకారం ప్రవేశించి దెబ్బలాట జరిగింది. అదే శివరాత్రి కథ. వీళ్ళిద్దరు అహంకారం నిర్మూలన చేయడం కోసం అర్ధరాత్రి పన్నెండు గంటల వేళ శివుడు లింగ రూపంలో వాళ్ళ ముందు ఆవిర్భవించాడు. నాగేంద్రకరాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమః శివాయ. మందాకినీ సలిల చందన చర్చితాయ నందీశ్వర ప్రమథనాథ మహేశ్వరాయ మందార ముఖ్య బహుపుష్ప సుపూజితాయ తస్మై మకారాయ నమః శివాయ. శివాయ గౌరీవదనారవింద సూర్యాయ దక్షాధ్వరనాశనాయ శ్రీనీలకంఠాయ వృషధ్వజాయ తస్మై శికారాయ నమః శివాయ. వశిష్ఠ కుంభోద్భవ గౌతమాది మునీంద్రదేవార్చిత శేఖరాయ చంద్రార్క వైశ్వానరలోచనాయ తస్మై వకారాయ నమః శివాయ. యక్షస్వరూపాయ జటాధరాయ పినాకహస్తాయ సనాతనాయ సుదివ్యదేహాయ దిగంబరాయ తస్మై యకారాయ నమః శివాయ. నమః శివాయై చ నమః శివాయ నమః శివాయై చ నమః శివాయ. అర్ధరాత్రి పన్నెండు గంటల వేళ శివుడు ఆవిర్భవించాడు. ఆ ఘట్టాన్ని ఇముడించి రావూరు వారు పద్యం రాశారు. ఏ వాణీని భవన్ మహత్వముగా బ్రాహ్మీ సంస్థితిన్ వర్ణన శ్రీవాల్లభ్యము నిర్వహింపగలడే. ఈ నాగేంద్రహారాయ స్తోత్రం ఎక్కడిది? శంకరాచార్య రచించింది శివ పంచాక్షరి స్తోత్రం అని. దాన్ని మనం చదువుకుంటున్నాం. శంకరాచార్య స్వామి కాబట్టి వర్ణించగలిగాడు, మనం ఏమిటి వర్ణిస్తాం? అందుకని ఎవడైనా నిజానికి ఎంత పండితుడైనా నీ మహత్యంగా నీ గొప్పదనాన్ని చెప్పడానికి బ్రాహ్మీ సంస్థితిని, బ్రహ్మజ్ఞాని యొక్క స్థితిని, పరబ్రహ్మ యొక్క స్వరూపాన్ని వర్ణించడం కష్టం కదా ఎంత పండితుడైనా అన్నాడు. కవులు పండితులు దేన్ని వర్ణిస్తారు అంటే ఉద్యానవనాలను వర్ణిస్తారు, ఉద్యమాలను వర్ణిస్తారు, యుద్ధాలను వర్ణిస్తారు, చంద్రుణ్ణి వర్ణిస్తారు, సూర్యుణ్ణి వర్ణిస్తారు. పరబ్రహ్మను వర్ణించాలంటే వాళ్ళ వల్ల కాదు. ఎందుకంటే ఎక్కడ వాక్కులన్నీ ఆగిపోతాయో, ఎక్కడ మనస్సు ఆలోచించడం మానేస్తుందో అక్కడ తోచేటువంటి స్ఫురణే ఆత్మ, అదే పరబ్రహ్మ.
అన్నీ ఆగిపోతే తప్ప అది తోచనప్పుడు నువ్వు వాటిని కొనసాగిస్తున్నంతకాలం అది నీకు ఎలా దొరుకుతుందయా? అర్థం లేని మాట. యతో వాచో నివర్తంతే అప్రాప్య మనసా సఖా, వేదమే చెబుతున్నమాట. ఎక్కడ వాక్కులు అశక్తమై వెనక్కి వచ్చేస్తాయో అప్రాప్య మనసా సఖా, మనస్సు కూడా దేన్ని పొందలేదో అది పరబ్రహ్మస్థానం. దాన్ని ఇంకా అర్థమయ్యేలా చెప్పాలంటే మన మనస్సులో అనేక ఆలోచనలు వస్తూ ఉంటే గమనించాలి. అనేక ఆలోచనలు, ఒక ఆలోచన నుంచి ఇంకో ఆలోచనలోకి మళ్ళామా లేదా? ఏవో ఆలోచనలు వచ్చేస్తున్నాయి, రానివ్వండి. ఒక ఆలోచన ఒకే ఆలోచన ఏం కొనసాగదండి, మారిపోతూ ఉంటుంది. ఒక ఆలోచన నుంచి ఇంకో ఆలోచనకు మారినప్పుడు రెండు ఆలోచనల మధ్యలో ఖాళీ ఉందా లేదా? ఆ ఖాళీని పట్టుకుంటే పరమేశ్వరుడు దొరికినట్టే. అంత నిశ్శబ్దంగా ఉండాలి మనం, అంత నిశ్చలంగా ఉండాలి. మాటల మధ్యలో ఖాళీనే పట్టుకోవడం కష్టం. ఒక్కొక్కళ్ళు మాట్లాడుతూ ఉంటే అనర్గళంగా మాట్లాడుతూ ఉంటారు, ఎక్కడ చుక్కే ఉండదు అసలు, చుక్కలు కనపడాల్సిందే మనకి. మరి మాటల్లో ఖాళీని పట్టుకోవడం కష్టమైతే ఆలోచనల్లో ఖాళీ ఎలా పట్టుకుంటావయ్యా? అది నీ అంతటి సాధన చేయాలంటే దగ్గర కూర్చొని. ఆలోచనల మధ్యలో, ఆలోచనకి ఆలోచనకి మధ్యలో ఖచ్చితంగా విరామం ఉంది. ఎందుకంటే మీకు వచ్చిన ఆలోచనలన్నీ ఒక రెండు నిమిషాలు మీకు తోచింది ఆలోచించి ఆ మనస్సును వదిలేసి తర్వాత కాగితం చూసుకుని కాగితం మీద రాయండి. ఎంత అసహ్యకరంగా ఉంటాయో ఆలోచనలు మీకే అర్థమవుతాయి. మన మొహం మీద మనమే ఉమ్మేసుకుంటాం వీలైతే. అంత చండాలపు ఆలోచనలన్నీ మనకు వస్తాయి, వచ్చాయి. కానీ దానికి ఒకటి రెండు అంకెలేండి. మొదటి ఆలోచనకి రెండో ఆలోచనకి తేడా ఉందా లేదా? బజార్కి వెళ్ళాం, కూరగాయలు కొన్నామని ఆలోచన, వెంటనే ఎవడో జేబు కొట్టేశాడు అన్నాం. ఆ ఆలోచనకి కూరగాయల సంత వేరు, జేబు కొట్టేయడం వేరు కదా. జేబు కొట్టేసేటప్పుడు రెండో వ్యక్తి వచ్చాడు. కూరగాయలు కొనాలన్నప్పుడు సంత నువ్వే ఉన్నావు, రెండు జేబు కొట్టేయాలనగానే మూడో వ్యక్తి వచ్చాడు. ఈ ఆలోచన నుంచి ఆ ఆలోచన మారడానికి మధ్యలో గ్యాప్ ఉందా లేదా? ఉంది ఖచ్చితంగా. సెకండ్లో వెయ్యో వంతు కావచ్చు, ఉంది. ఆ ఖాళీని పట్టుకోగలిగితే ఆత్మ దొరికినట్టే లెక్క. అక్కడ ఆలోచనలన్నీ ఆగిపోతాయి. ఇది చేయాల్సిన సాధన. ఎవడి వల్ల అవుతుంది, ఎందరి వల్ల అవుతుంది, ఎక్కడవుతుంది, కానీ ప్రయత్నం చేయాలి. ఎప్పటికైనా పరబ్రహ్మ దొరకాలంటే. అందుకే రావూరే వారు ఏమంటున్నారు అంటే, ఏ వాణి భవన్ మహత్వముగా బ్రాహ్మీ సంస్థితిన్ బ్రాహ్మీ సంస్థితిన్ వర్ణన శ్రీవాల్లభ్యము నిర్వహింపగలడే. ఎవరైనా సరే ఆ బ్రహ్మజ్ఞ పరబ్రహ్మతత్వాన్ని వర్ణించగలరా? వర్ణించలేరు. ఎందుకుట? శ్రీకంఠ, శ్రీ అంటే నలుపు అని కూడా చెప్తారు, విషం అని కూడా చెబుతారు. విషము కంఠమునందు కలిగిన వాడు లోకానికి ఉపకారం చేసి మహానుభావుడు విషాన్ని స్వీకరించాడు. వెడుతుంటే వాళ్ళ ఆవిడ పార్వతీదేవి అడిగింది కూడా, ఇదేమైనా పళ్ళరసమా పాయసమో ఎగేసుకుపోతున్నావు, ఇక్కడ ప్రభుత్వం వారు ఇచ్చే పథకాల కోసం మొత్తం వెళ్ళిపోతూ ఉంటారే జనం, మాకు మాకని అలా వెళ్ళిపోతున్నావు, మొత్తం ఎక్కడికి వెళ్ళిపోతున్నావు అయ్యా పని లేకుండా, ఏంటిదైనా ఉచిత పథకం అనుకుంటున్నావు, ఇక్కడ ప్రాణాలు పోతాయి, పైగా ఎల్ఐసి కూడా చేయలేదు, ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఇంగ్లీష్ మీడియం చదువుతున్నారు, ఏం చేయమంటావు అని అడిగింది.